ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అంచనా వేరు, సర్వేల అంచనాలు వేరు, అలాగే మిగిలిన క్యాడరు, కార్యకర్తలు, పార్టీ ఈ లెక్కలు వేరు. ఎందుకంటే గతంలోనే చెప్పారు, ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ఆయన ముందే చెప్పారు, నాకు తెలుసు నూట యాభైకి పైగా స్థానాల్లో గెలుపొందుతామే అని అని ఆయన గెలిచిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చెప్పిన మాట అదే. విజయసాయి రెడ్డి గారు ఆయన కలిసి కూర్చొని అప్పుడు ఫస్ట్ టైం స్వప్న గారు అనుకుంటా వెళ్ళి మాట్లాడినప్పుడు, నేను ముందే ఊహించాను నూట యాభై ఒక్క నూట యాభైకి పైగా స్థానాల్లో గెలుస్తానని, ఎవరు నా మాట నమ్మలేదు, గెలిచి చూపించాను. ఇప్పుడు కూడా తాజాగా ఆయన ఒక లెక్క వేసుకుంటున్నారు, రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎన్ని స్థానాల్లో గెలుస్తావు అనేది నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఆయన వేసుకుంటున్న లెక్క సగటున ఎనభై మూడు శాతం కంటే ఎక్కువగానే మేలు చేశాము మొత్తం నూట డెబ్బై ఐదు సెగ్మెంట్స్లోను అనేది. సో ఆ నేపథ్యంలో చూసుకుంటే ఆ ఎనభై మూడు శాతం మేలు అనేది ఇప్పుడు తొంభై మూడు శాతానికి పెరిగిందంట ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అంటే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గాల్లో కూడా తొంభై మూడు శాతం మంది తమకు అనుకూలంగా ఉంటారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి లెక్క, ఆయన ధీమా కూడా. అంటే ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో అక్షరాల రెండున్నర లక్షల కోట్ల రూపాయలు పైగానే సంక్షేమానికి ఖర్చు చేశారు. అది కూడా నగదు బదిలీ రూపంలో మొత్తం ప్రజల ఖాతాల్లోకి చేర్చాము. ఇంతవరకు ఎవరు చేయలేని పని, ఒక రకంగా ఇది ఒక చరిత్ర అంటూ ఆయన చెబుతున్నమాట. ఐదేళ్ల పాలన తర్వాత ఏ రాజకీయ పార్టీ ఇవ్వని ఆయుధాలను ఎమ్మెల్యేలకు, అభ్యర్థులకు ఇచ్చాము అంటూ Jagan చెప్పుకొచ్చారు. అంటే ఆయుధం ఏంటి అంటే ఇదే సంక్షేమం. ఖచ్చితంగా ఈ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో, బెనిఫిట్లు అందుకున్న వాళ్ళు, వాళ్ళందరూ ఏ అభ్యర్థినైనా ఇప్పుడు గెలిపించేస్తారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం. కాకపోతే జనంలోకి వాళ్ళని ఆర్గనైజ్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అభ్యర్థుల బాధ్యత. ఖచ్చితంగా ఇంకా అది సక్సెస్ఫుల్గా వాళ్ళు ఎంతవరకు చేసుకుంటారో లేదని వాళ్ళ భుజం మీద పెట్టారు. ఒక్క కుప్పంలోనే, ఆయన Chandrababu గారి సొంత నియోజకవర్గమైన కుప్పంలోనే ఏకంగా నలభై ఐదు వేల కుటుంబాలకి న్యాయం చేశారట. అలాగే అక్కడ పద్నాలుగు వందల కోట్ల రూపాయలను నేరుగా ప్రజల ఖాతాలోకి నగదు బదిలీ చేశాం, ఎందుకు కుప్పం గెలవం అంటూ ఆయన ప్రశ్నిస్తున్న ప్రశ్న ఖచ్చితంగా ఈసారి అక్కడ వైసీపీ అభ్యర్థి భరత్ ఎవరైతే ఉన్నారో ఆయన గెలుస్తారు, అందులో తిరుగులేదు అనేది. ఆయన గెలుస్తారంటే మరి Chandrababu నాయుడు గారు ఓడిపోతారని ఆయన లెక్క. అలాగే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఆయన అంచనా అయితే ఇలాగే ఉంది. ప్రతి పల్లెలో కూడా ప్రతి కుటుంబానికి వైసీపీ అందించిన పథకాలైతే అందాయి, ప్రతి కుటుంబం తలుపు తట్టాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువగానే సీట్లు వస్తాయి అనేది ఆయన వేస్తున్న అంచనా. అందుకే నూట డెబ్బై సీట్లు అయితే ఖచ్చితంగా కావాలి. అలాగే అప్పుడు కోల్పోయిన ఇరవై రెండు స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మళ్ళీ అదనంగా రావాలి అనేది. అలాగే ఎంపీ సీట్లు కూడా పూర్తిగా గెలిచే అవకాశం ఉంది అనేది ఆయన చెబుతున్నమాట. ఏది ఏమైనా ఒక అతిపెద్ద ఒక లైన్ అయితే గీసేశారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం అనే పేరుతో. ఆ లైన్ను గీసేశారు కాబట్టి ఆ గీత దాటైతే ఓట్లు వేరే పార్టీకి వెళ్ళకూడదు, ఆయన లెక్క అది. ఆ గీత లోపల మొత్తం వైసీపీనే ఉంది, అది వైసీపీ ఖాతాలోనే ఆ ఓట్లన్నీ పడాలి అనేది. మరి నిజంగా ప్రజలు అలాగే ఉంటారా లేదంటే గీత దాటి బయటికి వెళతారా అనేది. ఎందుకంటే ఒక పక్కన ఎంత సంక్షేమం అందించినా, ఖాతాల్లో డబ్బులు వేసినా సంకుల సమరం అనేది, కుల రాజకీయం అనేది ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జరుగుతుంది. ఆ యాంగిల్లో కూడా అక్కడ కూడా ఒక చట్టం బిగించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సామాజిక న్యాయం పేరుతో అన్ని కులాలని ఆకట్టుకునే పని అక్కడ చేశారు. సంక్షేమం రూపంలో అందరికీ లబ్ధి చేకూర్చి పెట్టారు. సో ఎటు చూసినా సరే చట్రాల్లో ఇరుక్కుపోయారు ఓటర్లందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారిని దాటి బయటికి వెళ్ళేలా చట్రాలు ఎక్కడా లేవు. వెళ్తే కనుక ఇంకా వాళ్ళందరూ నైతిక విలువలకు పాత్ర వేసేసినట్టే. నైతిక అనే నైతికత అనేదానికి అనేదాన్ని పూడ్చిపెట్టి వాళ్ళు ఆ గీత దాటి వెళ్ళాలన్నమాట. అంత పెద్ద గీత గీసేశారు. కాకపోతే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి లెక్క అయితే చాలా బలంగానే ఉంది, ఆయన విజన్ కూడా అలాగే ఉంది. అది సక్సెస్ అవుద్దా లేదా అంటే ఇంకా ఓటర్లు వేసే ఓట్ల మీద ఆధారపడి ఉంటుంది.